Hello everyone, welcome to Radi vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేము చాలా బాగున్నాము. అండ్ మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా వాయిస్ అయితే కొంచెం బాగాలేదు, సో ఒకవేళ మీకు ఏమైనా కొంచెం బొంగురు పోయినట్టు అట్లా ఏమైనా వస్తే మాత్రం ఏమనుకోవద్దు. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది కదా నేను వీడియో పోస్ట్ చేయడానికి అట్లా, అందుకే ఇంక ఈరోజు అంత కంఫర్టబుల్గా లేకపోయినా ఇంకా ఎడిట్ చేసి పోస్ట్ చేసేద్దాం అని చెప్పి స్టార్ట్ చేశాను అనమాట. సో ఇంకా ఇప్పుడు మీరు చెప్పండి, ఎలా ఉన్నారు మీరు అందరూ కూడా? నేనైతే పర్లేదు, పర్లేదనే చెప్పాలేమో, ఎందుకంటే అసలు డేస్ ఎప్పుడు ఎట్లా స్టార్ట్ అవుతుంది, ఎట్లా ఎండ్ అయిపోతుంది, ఎట్లా జరిగిపోతున్నాయి కూడా తెలియలేదు నాకైతే లాస్ట్ 10-15 డేస్గా అయితే మాత్రం. సో కొంచెం వేరే ఏం లేదు, నా ఆఫీస్ వర్క్ కొంచెం బాగా ఎక్కువ అయిపోయింది అనమాట. సో అంటిల్ 9-10 వరకు ఇంకా అక్కడే కూర్చుంటుండేసరికి ఇంకా నాకు వీడియోస్ అది ఎడిట్ చేయడానికి అంత టైం కుదరలేదు. అండ్ ఇంకా ఇది కూడా వీకెండ్ రోజు తీసిన వ్లాగ్ అనమాట. ఆన్ అండ్ ఆఫ్ చేశాను ఇది కూడా. అండ్ ఇంక ఇక్కడ హన్ష్ అయితే చూస్తున్నారు కదా ఏం చేస్తా ఉన్నాడో. పాపం మార్నింగ్ నుంచి మామూలుగా టీవీ అది ఏం పెట్టుకోలేదు, ఆడుకుంటూనే ఉన్నాడు. బయట అవన్నీ పెట్టాడు కదా, తనే ఆడుకొని ఇప్పుడు ఇంకా లోపలికి వెళ్ళాడు అనమాట. సరే మనం కూడా ఆయిల్తో కొంచెం చేయాల్సి ఉంది, అక్కడ ఉంటే ఏదో ఒకటి కదిలిస్తాడు అని చెప్పి సరే టీవీ పెట్టుకోమన్నాం అనమాట. మీరు ఇందాక చూసే ఉంటారు కదా, అది ఆహాలో ఉంటుంది, మారుతీనగర్ సుబ్రహ్మణ్యం ఏమో అని చెప్పి. అది హన్ష్ ఫేవరెట్ అనమాట ఆ మూవీ. వాడికి ఏం నచ్చుతుందో నాకు తెలీదు, బట్ తెగ చూస్తాడు. I think more than 100 times చూసి ఉంటాడు అనమాట ఆ సినిమా ఇప్పటికే హన్ష్ అయితే. ఇంకా వాడు చూస్తున్నప్పుడు అంటే నేనైతే చాలా వరకు కూడా సతీష్ పర్లేదు, కనీసం తనకి ఏదైనా నచ్చితే సెకండ్ టైం థర్డ్ టైం కూడా చూస్తాడు. నేనైతే నాకు ఎంత నచ్చినా కూడా నేను ఒకే ఒక్కసారి చూస్తాను, ఆ తర్వాత ఇంకా చూడను అనమాట. బట్ ఈ మూవీ ఇన్నిసార్లు వాడితో పాటు కూర్చొని అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం కదా, ఇంకా తెలియకుండా వెళ్ళిపోతూ ఉంటుంది కదా. ఇంక మీరు ఆ మూవీలో ఏ చిన్నది ఎక్కడ ఏమున్నా కూడా నన్ను అడగొచ్చు అనమాట, నేను చెప్తాను. అంటే వాళ్ళ పెయింట్ల దగ్గర నుంచి అన్నీ కూడా నేను చెప్పేస్తాను. సో అదనమాట. హన్షేమో ఇంకా వాటన్నిటిలోనూ మంచి బిజీ ఉన్నాడు, మంచిగా టీవీ పెట్టుకున్నాడు, కారపూస ఇచ్చాను, ఇంకా తింటా ఉన్నాడు. అండ్ ఇంక ఇక్కడ మేమిద్దరం ఏం చేస్తా ఉన్నాము అంటే బూందీ చేస్తా ఉన్నాము. మెయిన్ ఇదైతే బూందీ కోసం కాదనమాట, ఇప్పుడు చేస్తుంది అయితే బూందీ లడ్డు కోసం. పెళ్ళైన కొత్తలో బెల్లం కోరవే అంటే మా ఊర్లో వాళ్ళందరూ చూస్తున్నారు, నేను కోరనంటావా? This is the revenge game. అన్నీ వేసివేమే, ఇందాక బాగానే వేసావుగా, నువ్వే వేసావు కదా.
అదేదో ఎడ్జ్ నుంచి వస్తున్నట్టుంది రే. ఉమ్, అది మొత్తం అంతా తుడిచేసి వేస్తే కొంచెం బెటర్గా వచ్చింది.
ఓకే, సో బూందీ లడ్డు అయితే కొంచెం ఆర్డర్ ఉందన్నమాట. సో దానికోసమే ప్రిపేర్ చేస్తూ ఉన్నాం ఇక్కడైతే, ఇంట్లోకి కాదు. ఈ ప్రాసెస్ అంతా అందరికన్నా ఎక్కువ ఎంజాయ్ చేసింది ఎవరు అంటే సతీష్ అనమాట. తనకు అది చాలా నచ్చేసింది. మామూలుగా చక్రాలు, కారపూస వీటన్నిటికీ అయితే కొంచెం పని ఉంటుంది కదా, బట్ ఇక్కడ పని ఏం లేకపోయేసరికి ఫుల్గా ఎంజాయ్ చేశాడు.
ఏమది ఏమది ఏం చేద్దాం అనుకోని ఏం చేసావు?
వరకు రియలైజ్ అవ్వలేదురే నేను, బుర్ర పని చేయట్లే అసలు.
నేనేస్తా నేనేస్తా కూర్చున్నావు ఏదా?
You
Yeah better.
ఎప్పుడు పాప సతీష్ మిస్టేక్సే చూపిస్తాను కదా, ఈరోజు నావి కూడా చూపిద్దాం అని చెప్పి ఇంక అది పెట్టాను. సో నేను కూడా చేస్తూనే ఉంటాను. చాలా మంది అడుగుతూ ఉంటారు అసలు ఎప్పుడు ఏం పాడవ సరిగ్గా అంటే అట్లా ఎట్లా కుదురుతాయి అట్లా అని చెప్పి. అట్లా ఏం కాదండి, చెప్పాను కదా నేను అర్ధరాత్రులు కూర్చొని చాలా ప్రయోగాలు చేస్తూ ఉంటాను అనమాట. అందులో చాలాసార్లు చాలా ఫెయిల్ అయినవి కూడా ఉన్నాయి. అండ్ ఇందాక చూసారు కదా, అది వేరే ఫెయిల్ అవటం ఏం కాదు, ఒక గరిటెతో ఏమో తీస్తున్నాం, బూందీ తీస్తున్నాం, ఒక దాంతో బూందీ గరిటెతో ఏమో పోస్తాం కదా. సో ఆ తీసే దానిలో వేశాను పొరపాటున పిండి, అది దానివల్ల అది మొత్తం వేసాక కానీ నేను రియలైజ్ అవ్వలేదన్నమాట ఆ గెరెట్లో వేశాను అని చెప్పి. తనేదో బాగా ఆడుకుంటున్నాడని చెప్పి తీసుకున్నాను. ఇంతలోనే నేను ఈ పని చేశాను అనమాట. మళ్ళీ సతీష్కే ఇచ్చేసాను. ఇంకా మంచి బూందీ వేయటంలో బాగా ఎక్స్పర్ట్ అయిపోయినట్టు వేస్తూ ఉన్నాడు. ఇంకా
ఈ ఎక్స్పెరిమెంట్ వల్ల మీకు తెలిసింది ఏంటి? గెరిటలు ఆర్ ఇంపార్టెంట్.
అంతేగా. మీలో బూందీ లడ్డు చేయటం ఎంతమందికి వచ్చో చెప్పండి. ఒకవేళ వస్తే ఎప్పుడైనా చేశారా, చేస్తే ఎలా వచ్చాయి అన్నదైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మాదైతే ఇక్కడ బూందీ వేయటం అది కంప్లీట్ అయిపోయింది. అండ్ ఆ తర్వాత ఇంకా ఆ పాకానికి కూడా రెడీ చేసుకుంటా ఉన్నాం అనమాట. సో మోస్ట్లీ మన దగ్గర అయితే మోస్ట్లీ నాకు తెలిసి ఇప్పటిదాకా ఉన్నవన్నీ కూడా బెల్లంతో చేసినవి మాత్రమే. ఒక్క ఇప్పుడు ఈ బూందీ లడ్డు ఉంది కదా, ఇది మాత్రమే షుగర్తో చేసేది.
ఎంత దూరం వచ్చింది?
సగం దూరం వచ్చింది,
ఇంకెంత దూరం?
చాలా చాలా దూరం.
నీకు పంచదార పాకం చూసినప్పుడల్లా ఏం గుర్తొస్తుంది?
గులాబ్ జామున్.
వేసాక కదా కలుపుతావా?
ఓ కింద ఆపేయాలా?
ఆపేసారు. ఓకే. సో అలా మన బూందీ లడ్డు అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతూ వచ్చిందనమాట. నేను సతీష్ మంచిగా ఆడుకుంటూ చేసాము. ఇదైతే మాత్రం కొన్ని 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 కొన్నిట్లో ఇబ్బంది పడతాం కానీ కొన్ని కొన్ని భలేకి అసలు తెలియకుండానే అయిపోతుంది అనమాట. అట్లనే ఈ బూందీ లడ్డు కూడా ఆ రోజైతే బాగా ఎంజాయ్ చేసాము మేమిద్దరం కూడా చేస్తూ ఉన్నంతసేపు కూడా. అండ్ ఇంకా పాకం అది కూడా మనకి మరీ గట్టి పాకం ఏం అవసరం లేదు కాబట్టి ఎక్కువసేపు అయితే ఏం పట్టలేదు, కొంచెం త్వరగానే అయిపోయింది. ఒకవేళ మీకు కనుక తర్వాత లడ్డు చేసిన తర్వాత ఆరిపోయిన తర్వాత అదొక పంచదారలాగా క్రిస్టలైజ్లా అట్లా అయిపోతుంది కదా, అట్లా కాకుండా ఉండాలి అనుకుంటే మీకు పాకం అది ఆల్మోస్ట్ వచ్చింది అనుకున్న తర్వాత కొంచెం లెమన్ వేసుకుంటే మనకి మంచిగా ఉంటుంది, జ్యూసీగా ఉంటుంది అనమాట లడ్డు ఆ వంతున కొన్ని ఆరిపోయి కొన్ని ఆఫ్టర్ ఫ్యూ డేస్ తర్వాత కూడా. సో చూసారు కదా, ఇక్కడైతే మేమిద్దరం కూడా కూర్చొని మంచిగా లడ్డూలు అవి కూడా చుట్టేసాము. మంచి ఈజీగానే అయిపోయాయి, పెద్ద కష్టంగా అట్లా ఏం అనిపించలేదు అనమాట మనకి. నాకు ఇప్పటిదాకా నాకు లడ్డూలు అన్నింటిలోకి ఫ్లాక్సీడ్ లడ్డూలు అయితే మాత్రం కొంచెం కష్టం అనిపిస్తాయి. అవి చుట్టడానికి కూడా కొంచెం కష్టం అనమాట. ఎక్కువ అందులోకి నెయ్యి ఎక్కువ వేయలేము, సో అట్లా కొంచెం కష్టం అనిపిస్తుంది. బట్ ఇవైతే వాటితో కంపేర్ చేసుకుంటే ఇవి చాలా ఈజీగానే అయిపోయాయి అని చెప్పొచ్చు. సో అదనమాట మన లడ్డూల స్టోరీ అయితే మాత్రం. చూడటానికి అయితే బాగున్నాయి కదా, ఈవెన్ టేస్ట్ కూడా బాగుంటాయి. అండ్ ఇంకా నేను లడ్డు చుడుతున్నప్పుడు ఎందుకు వీడియో తీయలేదు అంటే తర్వాత అంటే కొంచెం హడావుడి అయిపోయిందనమాట. హంచ్కి ఒక క్లాస్ ఉంటుంది, ఆ క్లాస్ నేను సతీష్ అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోము. వీకెండ్ మోస్ట్లీ ఇంట్లోనే ఉంటాడు కదా, సో బుర్ర తినేస్తూ ఉంటాడు అనమాట. బట్ ఒక 3 అవర్స్ వెళ్ళొచ్చు హన్ష్ అయితే మాత్రం. సో 3 అవర్స్ ఎగ్జాక్ట్గా అంటే టైం అంటే టైంకి డ్రాప్ చేయడానికి చూసుకుంటూ ఉంటాం అనమాట. సో that మేము యూటిలైజ్ చేసుకోగలుగుతాం కదా ఆ 3 అవర్స్ కంప్లీట్గా. పెద్దగా ఏం చెయ్యం, ఒక్కోసారి వాక్కి వెళ్తాం, లేకపోతే ఏదో ఒక చిన్న చిన్న యాక్టివిటీస్ పెట్టుకుంటాము, లేదా మంచి కూర్చొని ముచ్చట్లు చెప్పుకుంటా ఉంటాం అనమాట. సో అందుకే ఇంక అప్పుడు హడావుడిగా ఇంక నేను వీడియో అది ఏం తీయలేదు, టకటక లడ్డూలు అవి చుట్టేసేసి ఇంకా ఆ తర్వాత హన్షన్ అది డ్రాప్ చేసేసి ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ మా ఇంటి దగ్గరలోనే జ్యూస్ ల్యాండ్ అని చెప్పి ఒకటి ఓపెన్ చేశారనమాట. ఇంకా అక్కడికి వచ్చాము. నేను స్మూతీ బౌల్స్ ఎక్కువ తింటా ఉంటాను, నాకు నచ్చుతాయి అన్నమాట. నాకు ఎంతో కొంత అయితే హెల్ప్ చేసింది, లైక్ సాఫ్ట్ డ్రింక్స్ కానీ ఏదో ఒకటి ఊరికే ఏముంటాము అని చెప్పి కూడా తాగుతూ ఉంటాం కదా. సో అట్లా సాఫ్ట్ డ్రింక్స్ కానీ ఐస్ క్రీమ్స్ కానీ వాటన్నిటి ప్లేస్లో నాకు స్మూతీ బౌల్ అయితే రీప్లేస్ చేసిందని చెప్పొచ్చు. అది కూడా అంటే నేను ఎక్కువ స్మూతీ కింగ్లో తెచ్చుకుంటా ఉంటాను, నా ఫేవరెట్ ఒకటి ఉంటుంది అనమాట అక్కడ. సో అదే ఎక్కువ తెచ్చుకుంటా ఉంటాను. బట్ ఇక్కడ కూడా ఉండేసరికి ఊరికే ట్రై చేద్దాం కదా అని తీసుకున్నాను. అంత నాకు ప్రైస్ అయితే సేమే ఉంది అక్కడికి ఇక్కడికి, బట్ నాకు అంత బాగా అయితే ఏం నచ్చలేదు.
సో సతీష్ ఏమో ఒక జ్యూస్ తెచ్చుకున్నాడు, తనది జ్యూసే కాబట్టి తను త్వరగానే తాగేసాడు అనమాట. నాది కొంచెం టైం పడుతుంది, ఇంకా అందుకే నేను ఇంకా మళ్ళీ తర్వాత కార్లో కూడా తెచ్చుకొని మంచిగా కూర్చొని తిన్నాను. అండ్ ఇంకా ఇక్కడైతే ఈవినింగ్ వచ్చేసి మళ్ళీ ఇంకా కొన్ని ఆర్డర్స్ ఉంటే అవి కూడా ప్యాక్ చేసి ఇంకా డిస్పాచ్ చేసేస్తా ఉన్నాము.
Daddy, I have so many.
Why are you not eating banana, Hanshu? Go eat banana.
Go go go, save the money.
ఆయన పనులు ఆయన చేసుకుంటా చేసుకుంటా అంటే ప్రతిరోజు ఇంత నాకు గుర్తులేదు ఎంత అమౌంట్ చెప్పాను, సమ్ ఒక $5 ఎంతో కొంత ఇస్తా అని చెప్పాను అనమాట. యాక్చువల్గా ఆల్రెడీ ఉన్న బైసికల్ కొంచెం చిన్నదైపోతుంది, సో పెద్దదయ్యాక పెద్దది కావాలి ఇప్పుడు ప్రెసెంట్ అయితే. సో ఆల్రెడీ కొన్ని రీసెంట్గానే కొన్ని స్కూటర్స్ అవి తీసుకుని ఉన్నాం కాబట్టి సర్లే కొంచెం ఇట్లా వాడికి కూడా కొంచెం అదొక లా ఉంటుంది అట్లా అని చెప్పి మంచిగా వాడి పనులు వాడు చేసుకోవటానికి ఇంట్రెస్ట్ చూపిస్తాడు అని చెప్పి అది అనుకున్నాము. సో ఫస్ట్ ఒక 2-3 డేస్ చేశాడు, ఆ తర్వాత మనము మర్చిపోతాం వాళ్ళు మర్చిపోతారు కదా.
Mommy, I want to tell you something.
Okay come and
I want to draw.
So ఒక బాక్స్ పెట్టాము, అందులో వేస్తా ఉన్నాం. తర్వాత కొన్ని రోజులు నేను మర్చిపోయాను, ఆయన మర్చిపోయాడు అనమాట. బట్ సతీష్ మాత్రం ఆయన గుర్తొచ్చినప్పుడల్లా వాడు ఏ పనులు చేసినా చేయకపోయినా అందులో తీసుకెళ్ళి అమౌంట్ పెడతానే ఉన్నాడు. సో ఎప్పుడు వాడికి గుర్తొచ్చినప్పుడు వెళ్ళి చూసుకుంటూ ఉంటాడు అనమాట. వాడికి కూడా బాగుంటుంది అది, మంచిగా వాడికి తెలియ ఏం చేయకపోయినా అది పెరుగుతూ ఉంది కదా. So he's also feeling happy. So అది జరుగుతూ ఉంది. ఇప్పుడు అదే చూపిస్తా ఉన్నాడు, ఆ బాక్స్ తీసుకొచ్చి నా ఇంత అయ్యాయి అని చూపిస్తా ఉన్నాడు అనమాట.
One more. Mommy, hold it.
సరే సరే ఓకే. సో ఈ ఆర్డర్లో వచ్చేసరికి మనకు ఒక ½ kg tomato pickle and అలానే 2 kgs mango pickle ఉంది. So
Mommy, now my money.
Okay అమ్మా, ఓకే కానీ సో ఇదే వాడి మనీ బాక్స్ ప్రస్తుతానికి. సో ఇందులో ఇంకా 2 kgs mango pickle అనమాట. సో మ్యాంగో పికిల్ నేను చాలాసార్లు చెప్పున్నాను, ఎప్పుడు కూడా అవుట్ ఆఫ్ స్టాకే ఉంటా ఉందన్నమాట. ఎందుకు అంటే ఎక్స్పెక్ట్ చేయలేనంత ఒక్కోసారి వస్తూ ఉంది. లైక్ ఒక్కొక్కసారి ఒక్క ఆర్డర్లోనే మినిమం ఒక్కొక్కసారి 3 kgs అట్లా కూడా వెళ్ళిపోతూ ఉందన్నమాట. 3 kgs like 4 kgs అట్లా కూడా పెట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ఎక్స్పెక్ట్ చేయట్లేదు అనమాట. ఓకే మన ఇంకా ఎంత కాదన్నా కూడా ఉంది, అవైలబుల్ ఉంది అనుకున్న టైంలో కూడా వెళ్ళిపోతా ఉంది. ఎందుకంటే తక్కువ మన ఒక 2-3 ఆర్డర్స్ అయితేనే మనకి ఆల్మోస్ట్ 10-15 kgs కూడా కంప్లీట్ అయిపోతా ఉంది అనమాట. సో అందుకే ఇప్పటిదాకా చాలా వరకు మనం ప్రీ ఆర్డర్స్ చాలా వరకు తక్కువే తీసుకుంటూ ఉంటాము. బట్ ఒక్క మ్యాంగో పికిల్కి మాత్రం తీసుకుంటూ ఉంటున్నాము. సో విత్ ఇన్ ఒక 4-5 డేస్లో అవైలబుల్ ఉంటుంది అనుకుంటే మ్యాంగో పికిల్ మాత్రం ప్రీ ఆర్డర్ తీసుకుంటా ఉన్నాము. ప్రెసెంట్ కూడా I think next week మళ్ళీ అవైలబుల్లో ఉంటుంది, మళ్ళీ ఇంకొక 4-5 డేస్లో అయితే మాత్రం. సో ఒకవేళ ఎవరైనా ఇట్లానే 2-3 kgs తీసుకోవాలి అనుకుంటున్నట్లయితే మాత్రం ప్లీజ్ అండి, please do pre order, so that మేము కూడా మీకు మంచిగా టైంకి పంపించేయగలుగుతాము. అండ్ మీరు వచ్చి మళ్ళీ కొన్ని కొన్నిసార్లు ఎట్లా అవుతా ఉందంటే మళ్ళీ ఏమంటారు, మళ్ళీ Available ఉన్నప్పుడు చెప్పండి, మెసేజ్ చేయండి అట్లా అని కూడా చెప్తా ఉన్నారు.
You see? And down so I can
సో అది చాలా కష్టమైపోతుంది ప్రెసెంట్ అయితే ట్రాక్ చేయటం అదంతా కూడా.
Yay!
అన్ని ప్రెసెంట్ వాట్సాప్ మెసేజెస్ అట్లానే జరుగుతూ ఉంది కదా, సో కొంచెం కష్టమైపోతుంది అనమాట. వన్స్ మన వెబ్సైట్ వచ్చిన తర్వాత అయితే కొంచెం అప్పుడు కొంచెం ఈజీ అవుతుంది. ఎందుకంటే ఇట్లా ఎవరైతే మళ్ళీ చెప్పమంటారో అంతవరకే వాట్సాప్లో మెసేజెస్ ఉంటాయి కాబట్టి కొంచెం ట్రాక్ చేయడం ఈజీ. బట్ ప్రజెంట్ అయితే ఆర్డర్స్ అన్నీ అందులోనే కదా, సో చాలా కష్టమైపోతుంది ట్రాక్ చేయటం అయితే. అండ్ ఇది కాకుండా మళ్ళీ ఇన్స్టాగ్రామ్లో కూడా కొన్ని తీసుకుంటా ఉన్నాం, సో కొంచెం కష్టం అయిపోతా ఉంది. సో ఒకవేళ మీకు కనుక ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ప్లీజ్ do pre order అండి. మేము వెంటనే ఒక 4-5 డేస్లో అవైలబుల్ ఉంటేనే ప్రీ ఆర్డర్ తీసుకుంటూ ఉంటాము. సో that మీకు రాగానే మేము డిస్పాచ్ చేస్తాం. ఓకే,
Mommy was shouting at me.
And నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా, చాలా మంది అడుగుతూ ఉన్నారనమాట కొత్త ఐటమ్స్ ఏం యాడ్ అయ్యాయి అట్లా అని చెప్పి. సో మన దానిలో అయితే ములక్కాయ పచ్చడి అండ్ వంకాయ పచ్చడి యాడ్ అయ్యాయి. ఇంకా వేరే పికిల్స్ అన్నీ కూడా ఉన్నాయి కదా, అవన్నీ కాకుండా స్నాక్స్లో వచ్చేసరికి షూ మమ్మీ స్టాకింగ్.
No, no.
అండ్ స్నాక్స్లో వచ్చేసరికి సున్నుండలు కానీ కొబ్బరి ఉండలు కానీ ఇవన్నీ కూడా మంచిగా ఆల్ the time available ఉంటూనే ఉన్నాయన్నమాట. రాగి లడ్డు కానీ ఇంకా ఇవి కాకుండా కొంచెం హాట్లో వచ్చేసరికి చక్రాలు, కారపూస, ఇంకేమున్నాయి సత్తి
కొత్తగా యాడ్ అయ్యాయి అయితే
కొత్తగా యాడ్ అయ్యే రిబ్బన్ పకోడీ కూడా అవైలబుల్ ఉంటుంది. అండ్ దీంతో ఇవి కాకుండా కొత్తగా మనకి బూందీ మిక్స్చర్ కూడా యాడ్ అవబోతా ఉంది. బూందీ మిక్స్చర్ అండ్ అలానే దాల్మూడి. సో ఇవి రెండు కూడా మనం యాడ్ చేయబోతా ఉన్నాం అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం please DM us on WhatsApp number. And అంత ముందు నుంచి కూడా మన దగ్గర అయితే బియ్యం వడియాలు, మిరప వడియాలు అవైలబుల్ ఉంటూనే ఉన్నాయి లాస్ట్ 1 మంత్ ముందు నుంచి కూడా. ఇప్పుడు వచ్చేసరికి మన దగ్గర సగ్గుబియ్యం వడియాలు చాలా చాలా లిమిటెడ్ స్టాక్ అనమాట. చాలా మంది అడుగున్నారు, రిక్వెస్ట్ చేస్తున్నారు. సో వాళ్ళ కోసం మాత్రమే తెప్పించాము. చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. మీరు కనుక ఒకవేళ సగ్గుబియ్యం వడియాల గురించి చూస్తున్నట్లయితే మాత్రం వీలైతే ఇమీడియట్గా ఆర్డర్ చేసుకోండి. అండ్ ఇంకా సగ్గుబియ్యం వడియాలు కాకుండా గుమ్మడి వడియాలు ఇవి కూడా అందరూ అడిగారనే తెప్పించాము అనమాట. యాక్చువల్గా గుమ్మడి వడియాలు కొంచెం కష్టం కూడా ఉంటాయి, అవి ఆరటము అదంతా టైం పడుతుంది కదా. బట్ స్టిల్ అందరూ అడుగుతూ ఉన్నారని గుమ్మడి వడియాలు కూడా తెప్పించాము. సో ఇవి వడియాల గురించి అయితే మాత్రం. స్వీట్స్ కొత్తగా ఏమైనా యాడ్ చేసామా సత్య మనం?
పల్లి చిక్కీ.
యా, స్వీట్స్ పల్లి చిక్కీ ఒకటి యాడ్ చేసాము. ఈ ఆర్డర్లో వచ్చేసరికి మనకి దొండకాయ ఒక పావు కేజీ అండ్ అలానే చికెన్ పికిల్ ఒక హాఫ్ కేజీ అనమాట. చికెన్ పికిల్ అయితే అసలు ఆల్రెడీ నేను లాస్ట్ వీక్లోనే ఎన్నిసార్లు ప్రిపేర్ చేశానో అనమాట. నేను వీడియో పోస్ట్ చేశాను కదా, చాలా మందికి నచ్చింది అండ్ వచ్చి అందరూ ఆర్డర్ చేసుకున్నారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకొక థింగ్ ఏంటి అంటే అవన్నీ కూడా డిస్పాచ్ కూడా అయిపోయాయి. లాస్ట్ వీక్ మీకు తెలుసు కదా, నేను I think మండేనో ఏమో వీడియో పోస్ట్ చేసినట్టున్నాను.
Daddy.
అప్పుడే చాలా మంది ఆర్డర్ చేసుకున్నారు, డిస్పాచ్ అయిపోయాయి. అండ్ అలాగే మనకి చాలా పాజిటివ్ ఫీడ్బ్యాక్ కూడా వచ్చిందనమాట. చాలా హ్యాపీగా అనిపించింది చికెన్ పిక్నిక్ అయితే మాత్రం నాకు అందరికీ నచ్చుతున్నందుకైతే. అలానే ఇంకా ఇందులో మనకి హాఫ్ కేజీ కారపూస అండ్ ఇది చక్రాలు, హాఫ్ కేజీ చక్రాలు.
దొండకాయ పావు కేజీ, కారపూస, చక్రాలు అర కేజీ, కొబ్బరి లడ్డు ఉండు ఉండు, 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 కొబ్బరి లడ్డు పావు కేజీ.
వీటి అయితే నేను అప్పుడప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతాను తెలుసా. మనకి ఇక్కడ డాలర్కి ఇట్లా నోట్ బుక్స్ దొరుకుతూ ఉంటాయి అన్నమాట. సో ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు మనకు అలా డాలర్కి దొరికితే తప్ప లేకపోతే మనం మేనేజ్ చేయలేం. చూసారా, ఒక చాక్ పీస్ తీసుకుని ఒక్కొక్క పేజ్లో ఒక గీత గెట్టుకున్నాను. నువ్వు బనానా మాత్రం తినమాక. చాలా పికిల్స్ అవైలబుల్ ఉన్నాయి అండ్ పొడులు అవైలబుల్ ఉన్నాయి అండ్ ఇంకా స్నాక్స్ అవైలబుల్ ఉన్నాయి, స్వీట్, హాట్ అండ్ అలానే వడియాలు ఇట్లాంటివి కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఆల్రెడీ చెప్పినట్టు కొత్తగా మనం సున్నిపిండి కూడా ఇంక్లూడ్ చేసాము. అండ్ ఇంకా నాన్ వెజ్ పికిల్స్లో వచ్చేసరికి మనకి చికెన్ బోన్లెస్ పికిల్, చికెన్ తొక్కు పికిల్ అవైలబుల్ ఉంది. అండ్ మనం చికెన్ బోన్ పికిల్ కూడా యాడ్ చేయడానికి అయితే ట్రై చేస్తూ ఉన్నాము. అండ్ ఇవి కాకుండా వేరేవి కూడా యాడ్ చేయడానికి ట్రై చేస్తూ ఉన్నాం అనమాట, లైక్ ప్రాన్ కానీ మటన్ కానీ ఇట్లాంటివన్నీ కూడా. బట్ వాటికైతే కొంచెం టైం ఉండే అనమాట. సో వన్స్ నేను అవైలబుల్ చేయగానే మీ అందరికైతే అప్డేట్ ఇస్తాను. చాలామంది ప్రాన్ పికిల్ అయితే అడుగుతూ ఉన్నారు. సో నేను మంచి మంచి ప్రాన్ కోసం ట్రై చేస్తూ ఉన్నాను అనమాట. సో నాకు ఆ సోర్సింగ్ అది ఫైనలైజ్ అయిపోగానే ఇంకా మీకు prawn pickle అది కూడా అవైలబుల్ ఉంటుంది.
Mommy, Mommy, I'm looking at your video.
Okay buddy. And ఒకవేళ మీకు ఏమైనా తెలిసినా కూడా ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. లేదా ఒకవేళ మీకు ఎవరికైనా ఇట్లా ఇలా ఇవన్నీ కూడా మీరు సోర్స్ చేస్తున్నట్లయినా కూడా ఖచ్చితంగా please let me know, so that నేను మీ దగ్గర నుంచి తీసుకోవడానికి ట్రై చేస్తాను.
సో అందరూ అడుగుతూ ఉన్నారు ఎట్లా జరుగుతుంది దివ్య బిజినెస్ అట్లా అని చెప్పి. మంచిగానే అవుతా ఉంది అండి. నేను యాక్చువల్గా మీకు కూడా తెలుసు నేనేం వీడియోస్ చేయట్లేదు, ఈవెన్ షార్ట్స్ కానీ రీల్స్ కానీ అట్లాంటివి ఏమీ కూడా పోస్ట్ చేయట్లేదు. బట్ స్టిల్ వర్డ్ ఆఫ్ మౌత్తోనే చాలా స్ప్రెడ్ అవుతా ఉంది. సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది దానికైతే మాత్రం. అండ్ ఈ బూందీ లడ్డు అది కూడా మనం క్యాటలాగ్లోకి అయితే యాడ్ చేసాము. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తప్పకుండా ఆర్డర్ చేసుకోండి.
సో అంతే, ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తూ ఉన్నాను. నెక్స్ట్ వచ్చే వీడియోస్ అయితే మాత్రం ఇంకొంచెం త్వరగా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను, ఇంత గ్యాప్ రాకుండా. సో అంతే, ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching. See you next vlog. Bye bye.